Hi all, this is just checking live. This is Johnny. ఇది జస్ట్ చెకింగ్ కోసం చేస్తున్నాను లైవ్. ఒక 5-10 నిమిషాలు మాత్రమే ఉంటాను. మీ ఛానల్స్కి సంబంధించిన ఏదన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు. మీరు లైవ్ చూస్తున్న వాళ్ళకి నేను తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఓకేనా? తెలుసుకోకపోతే నేను చెప్తాను వినండి. నా పేరు జానీ, let's go with Johnny అనే పేరుతో ఒక ఐడి ఉంటుంది. నార్మల్గా నేనైతే యూట్యూబ్ టెక్ మాస్టర్ని. మీ ఛానల్స్ మోనో పోయినా, లైవ్స్ పోయినా, మోనిటైజేషన్ పిక్ లైవ్ వల్ల మోనిటైజేషన్ పోయినా ప్రతిదీ నేను చేస్తాను. ఓకేనా? ఇది జస్ట్ టెస్టింగ్ లైవ్. ఆ లైవ్ రన్నింగ్ అవుతుందో లేదో చూద్దామని చెప్పి నేను వచ్చాను. ఏమనుకోవద్దు, కాసేపట్లో మీ ఛానల్ ఓనర్ గారు మళ్ళీ మీ లైవ్లోకి వచ్చేస్తారు. ఓకేనా? హాయ్ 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 ఆల్. కాసేపు ఏదన్నా అడగండి, ఛానల్స్ గురించి చెప్తాను. ఒక 5-10 నిమిషాలే. మళ్ళీ నాకు వర్క్ ఉంది, రీఅప్లై చేసేవి ఐడీస్ ఉన్నాయి. ఓకేనా? I'm Johnny from Guntur, Narasaraopet. Thank you so much అండి. ఇద్దరు లైక్ చేశారు. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్. ఓ ముగ్గురుకు లైక్ చేశారు, లైక్లు పెరుగుతున్నాయి. పిక్ లైవ్ పెట్టుకున్నా మోన్ అవుతుంది, కొన్ని కొద్ది జాగ్రత్తగా చేసుకోవాలి. అప్లై చేసేటప్పుడు వర్క్ చేయించుకుని అప్లై చేసుకోవాలి. మనం పిక్ లైవ్ ఛానల్స్ని ఎడ్యుకేషన్ ఛానల్ కింద మోనిటైజేషన్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ పిక్సే ఉంటాయి కదా. మనం పిక్ లైవ్లో పెట్టేది ఏంటి? ఆ రాసిన పొడుపు కథలు ఏదో క్వశ్చన్స్ ఉంటాయి అంతే కదా. ఆ పిక్ లైవ్ని ఎడ్యుకేషన్ ఛానల్ కింద మోనిటైజేషన్ చేసుకోవచ్చు. కానీ ఎవరు పడితే వాళ్ళు అప్లై చేస్తే మోనో అవ్వదు, రిజెక్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాస్త ఆ టెక్ ఛానల్, పెద్ద పెద్ద టెక్ ఛానల్ వాళ్ళు కూడా తీసుకోరు, వాళ్ళకు కూడా తెలీదు. నా దగ్గర అయితే ప్రజెంట్ 17 ఐడీలు, 17 మందివి పిక్ లైవ్ వల్ల మోనో పోయినవి జరుగుతున్నాయి వర్క్. 9 మందివి రిటర్న్ వచ్చాయి, ఇంకో 10 మంది రన్నింగ్ ఉంది. ఈ వారం 10 రోజుల్లో వాళ్ళకి రీఅప్లై అనేది వస్తుంది. ఏయ్ మహి అక్క, మా మహి అక్క వచ్చింది. మహేశ్వరి అక్క, హాయ్ అక్క. నా సొంత సోదరి లాంటిది మహేశ్వరి సిస్టర్. నేను ఇలా అంటే లైట్ కనిపించింది, అందుకని నేను పక్కన పెట్టుకున్నాను. పక్కన అయిపోయింది. ఈ ఛానల్కి ఉన్న ప్రాబ్లమ్స్ అంతా కంప్లీట్, నో ప్రాబ్లం. ఇంకా ID verification, US tax, bank account add చేయడం అవి నార్మల్గా ఒకటే చేసుకోవచ్చు, కంగారు ఏం లేదు. ఓకే, ఇంకో 2-3 మినిట్స్ ఉంటాను అంతే. నాకు నేనే కొత్త కనబడుతున్నా చాలా రోజుల తర్వాత లైవ్లో వస్తుంటే. Thank you, thank you అక్క. అలా ఏం లేదు, మహేశ్వరి సిస్టరే కదా సజెస్ట్ చేసింది, తనకు చెప్పండి. చాలా రోజుల తర్వాత లైవ్లో కనిపిస్తున్నాను. వస్తాయి యాడ్స్, వస్తాయి యాడ్స్, సెట్టింగ్స్ కూడా చేస్తాను, ఓకేనా? మహేశ్వరి అక్క, నేను ఏమన్నా మారానా? అంతకుముందు నన్ను చూసావు కదా, ఇప్పుడు ఏమన్నా తేడా ఉన్నానా?
మీరు అడిగినట్టు నేను అన్ని నిత్యం పిక్ లైవ్ చేస్తాను. మేమైతే నమ్మి కొనుక్కుంటున్నాం చేసుకుంటాను. ప్రేక్షకులు మాట్లాడుతున్నప్పుడు వీడియో చేసుకుంటుంటుంది.
ఆ నోటిని కూడా తెరిచి ఆ డాక్టర్ సంధింపజేసి మాట్లాడడానికి కూడా సాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ఓకే, తినేసాను, తిన్నా తిని ఛానల్స్ వర్క్ చెక్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ఆయన తండ్రి, జీవం అవయవం దర్శించి మాట్లాడమని ప్రార్థిస్తున్నాను.
ఛానల్ చెక్ చేసుకుంటూ వస్తున్నాను.
నీవు చేసిన దోషం బట్టి అతను గాయపరచబడెను, నీవు చేసిన అతిక్రమం బట్టి అతను
చాలా చేంజ్ అయ్యావు నువ్వు, బాగున్నానా తగ్గిపోయానా?
నువ్వు చేసిన సమాధానం ఆ సమాధానకరమైన శాసనం తండ్రి. అతని పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలిగించినదని యెషయా గ్రంథంలో మరి జ్ఞాపకం చేస్తుంది.
సూపర్. మా అమ్మ, మా తమ్ముడు, వామ్మో.
పొందిన పొందిన గాయాలు బట్టి ఆ రక్తపోటును కూడా మరి ప్రవేశాలు ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాను.
అమ్మకి అక్కకి ఎప్పుడైనా సరే అందంగానే కనపడతారు, సూపర్గానే కనపడతారు.
నువ్వు చేసిన సువార్తను బట్టి రక్త ప్రోక్షణ తీసుకొస్తున్నాము. ఏ అవయవం అవయవం పనిచేయడానికి సాయం దయచేయమని ప్రార్థిస్తున్నాము. వాళ్ళ కంట్లో ఇన్ఫెక్షన్ కూడా యేసు నామములో వెళ్ళిపోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మనకి భూలోకంలో ఏదైతే పనిచేస్తాను, పరలోకంలో పనికిస్తానన్నావు, భూలోకంలో ఏదైతే వాళ్ళు ప్రోక్షిస్తానో మరి పనిచేస్తున్నారు. మరి ఒక్కసారి
ఓకే, నేను వెళ్తున్నాను. మీ ఛానల్ ఓనర్ గారే మళ్ళీ వస్తారు.
సమస్తము ఏమి ఆయన చేసేటట్టు లేదు.
ఓకేనా? 5 మంది అయితే చూస్తున్నారు.
సమస్తము నువ్వే సృష్టించావు అన్నావు. ఒక్కసారి ఒక్క మాట సెలవు
వాళ్ళకి అర్థం కావట్లేదు అనుకుంటా, ఎవరు ఈ పర్సన్, కొత్త పర్సన్ ఉన్నాడు లైవ్లో అని చూస్తున్నట్టున్నారు.
దర్శించి మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తా అన్నావు.
Bye all.
నమ్ముట నీ వలనైతే అసాధ్య సమస్తము సాధ్యమై ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. నీకు అసాధ్యమైన ఏదైనా ఉండొచ్చేమో కానీ నాకు సమస్తము సాధ్యమని వాక్యం సెలవు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. దర్శించి మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏ అవయవం అవయవం పనిచేయని సాయం.